అందరికీ శుభోదయం. ఈరోజు ఒక కథ తెలుసుకుందాం. తలుపు చప్పుడైతే వెళ్ళి డోరు తీసి చెల్లెలు జానకిని చూసి ఆశ్చర్యపోయింది అన్నపూర్ణమ్మ. ఇదేంటి, ఓ ఫోన్ లేదు ఏం లేదు, చెప్పపెట్టకుండా ఇట్లొచ్చేసినావు, రా రా జానకి రా అని లోపల తీసుకుపోయి కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి మంచి నీళ్ళు ఇచ్చి తర్వాత టీ తాగుదామా అని అడిగింది. అడిగితే, ఏ వద్దక్క, ఇప్పుడు టీ ఎందుకు, లంచ్ టైం అయితేనే ఉండి భోజనం చేద్దాం అన్నది జానకమ్మ. సరే అని చెప్పి ఇద్దరికి వంట పూర్తి చేసింది అన్నపూర్ణమ్మ. చేసి ఇద్దరు తిన్నారు. వచ్చినప్పటి నుండి చూస్తుంది అన్నపూర్ణమ్మ జానకిని. ఏంటిది కొంచెం మొహం అంతా వాడిపోయినట్టు కనిపిస్తుంది ఏంది అని ఆలోచిస్తుంది. తనే ఏమన్నా చెప్తుందా అని చూస్తుంది. కానీ ఎంతసేపటికి జానకి ఏం చెప్పలేదు. చూసి చూసి తనే అడిగింది, ఏమైంది జానకి, మొహం అంతా అట్లా వాడిపోయి ఉన్నది, అసలు ఏం జరిగింది, ఏదో బాధలు ఉన్నట్టు కనబడుతున్నావు అని అడిగింది. అడిగితే, ఏం లేదక్క, బాధ అంటే బాధ అని కాదు, కాకపోతే బాధే ఉన్నది అన్నది జానకి. అసలు ఏంటిది చెప్పు, విషయం ఏంటిది అని అడిగింది అన్నపూర్ణమ్మ. అడిగితే, ఏం లేదక్క, నీకు తెలుసు కదా, నా కొడుకు ఒక్కగానొక్క కొడుకు, అతను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు కదా, హైదరాబాద్లో ఉంటాడు కదా. ఏమన్నాడంటే, అమ్మ నువ్వు ఒకదానివే ఇక్కడ ఉండుడు ఎందుకు ఈ ఊర్లో, ఇంకా వయసు నీకు వయసు మీద పడ్డది, ఎంతకాలం ఒక్కదానివి ఉంటావు, మా దగ్గరికి వచ్చేసేయమ్మా, నేను ఈ భూమి ఇల్లు అమ్మేస్తా అని అన్నాడు అక్క. అప్పటి నుండి నాకు అసలు మనసున పడతలేదు, బాధ అవుతుంది. నేను పెళ్లి చేసుకుని వచ్చినప్పటి నుండి అదే ఇంట్లో ఉన్నా, ఆ భూమి అప్పటి నుండి ఆ భూమి వ్యవసాయం చేసుకుంటూనే కాలం గడిచిపోయింది అని అన్నది జానకి. అవునా, ఎందుకు అమ్ముతాడట మరి భూమి అని అన్నది అన్నపూర్ణమ్మ. అంటే, ఏం లేదు, ఇక్కడ భూమి అమ్ముతాడట, భూమి అమ్మి ఉన్నది ఓ 7-8 ఎకరాలు ఉన్నది, అమ్మితే వస్తాయి ఓ 2 కోట్ల దాకా వస్తాయి కాబట్టి అమ్ముతాడట. అమ్మి అక్కడ ఏదన్నా సిటీలో ఏదైనా కమర్షియల్ కొనుక్కుంటాడట. నేను అక్కడికి వచ్చి వ్యవసాయం చేస్తానా అమ్మ, అందుకని అమ్ముదామనుకుంటున్నా అని అన్నాడు అని అన్నది. అంటే మరి మంచిదే కదా, మరి అతని ఆలోచన కూడా కరెక్టే కదా. వచ్చి అయితే ఆ పల్లెటూరులో ఉండడు, వ్యవసాయం చేయడు, మరి ఆయనకు డబ్బులు కమర్షియల్ ఏదైనా కొనుక్కుంటే మరి రాహుల్కు లాభమే జరుగుతుంది కదా జానకి, మరి ఎందుకంత బాధపడుతున్నావు అన్నది అన్నపూర్ణమ్మ. అంటే ఏం లేదక్క, నేను పెళ్ళి చేసుకొని వచ్చినప్పటి నుండి ఆ ఇంట్లోనే ఉంటాను, నేను వచ్చినప్పుడు ఎట్లుండే ఆ ఇల్లు, అప్పటి నుండి ఇప్పుడు 2-3 సంవత్సరాల క్రితం తను చనిపోయే వరకు కూడా అట్లనే మంచిగా ఇంటి నిండా పాడి పంట, ఆవులు, బర్రెలు అన్నీ అట్లా ఉన్న ఇల్లు వదిలిపెట్టి ఆ సిటీలోకి పోయి వాళ్ళతోటి ఉండాలని అంటే వాళ్ళు ఎంత మంచిగా చూసుకున్నా కానీ నాకు అక్కడ బోరు కొడుతుంది, నాకు అక్కడ ఉండబుద్ధి కాదు. ఇక్కడనైతే తెల్లారి లేస్తే అందరూ ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు రోజు నలుగురు ఐదుగురు అటు నుంచి పోయేటోళ్ళు ఇటు నుంచి పోయేటోళ్ళు అన్నా వచ్చి పలకరించి పోతారు. నాకు ఇక్కడ బాగా అలవాటు అయింది కదా, అక్కడికి పోవాలంటే మనసు ఒప్పుతలేదు, అందుకే బాధ అవుతున్నది అని అన్నది జానకి. అంటే అది కూడా నిజమే. ఆ ఇల్లు ఆ ఊరిలో వీళ్ళది చాలా మంచి కుటుంబం, ఎప్పుడూ నలుగురి సహాయం చేసుకుంటా అందరి తలలో నాలుకలాగా బతికిండ్రు. ఇక ఇప్పుడు అంత మంచి ఇరుగు పొరుగును ఊరును వదిలిపెట్టి పోవాలని అంటే ఎవరికైనా కష్టమే అనిపిస్తుంది మరి అని, సరేలే నేను మాట్లాడతా మరి రాహుల్ తోటి, ఏదో ఒకటి పరిష్కారం ఆలోచిద్దాం కానీ నువ్వేం బాధపడకు జానకి అని చెప్పింది అన్నపూర్ణమ్మ. ఇక సరే 2 రోజులు ఉండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక బాగా ఆలోచించింది అన్నపూర్ణమ్మ. ఆలోచించి ఈ రాహుల్కు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఒకసారి రావా నాన్న, సండే ఓ రోజు సెలవు చూసుకొని అని అన్నదంటే ఓ సండే వచ్చిండు రాహుల్. వచ్చి ఏంటిది పెద్దమ్మ రమ్మని ఫోన్ చేసినావని అన్నాడు. అంటే కాదు నాన్న, ఇప్పుడు అమ్మకు ఆ ఊరు బాగా అలవాటు అయింది కదా, మరి నువ్వేమో భూమి అమ్ముతా అన్నవట, అమ్మ అమ్మద్దు అని అంటలేదు కానీ ఎందుకో కొంచెం మనసులో బాధపడుతున్నది అని అన్నది అన్నపూర్ణమ్మ. అంటే అది కాదు పెద్దమ్మ, ఇప్పుడు అమ్మక వయసు మీద పడ్డది, రమ్మంటేనో వచ్చి ఉండదు, వచ్చిన 4 రోజులు ఉంటుంది మళ్ళీ వచ్చేస్తుంది. మరి ఇంకెంతకాలం తను ఒకతే ఉండి తనకు తనే వండుకొని తినుకుంటా కష్టపడకుండా ఉంటుంది. మళ్ళీ అదే కాక ఆ భూమిని నేనేం వ్యవసాయం చేస్తానా, ఇక్కడికి వచ్చి అక్కడ ఏదైనా కమర్షియల్ కొనుక్కుందామని ఆలోచిస్తున్నా పెద్దమ్మ, అందుకే అమ్ముతా అంటున్నా, లేకపోతే నాకు అమ్మను బాధ పెట్టుడు నాకేమి ఇష్టం లేదు అన్నాడు రాహుల్. అంటే కాదు నాన్న, వేరే ఏదైనా మార్గం ఆలోచించరాదు, నేను ఒక ఉపాయం చెప్తా విను అని అన్నది అన్నపూర్ణమ్మ. సరే చెప్పు పెద్దమ్మ, మనకు పాసిబుల్ అయితే అట్లనే చేద్దాం ఏమున్నది అని అన్నాడు రాహుల్. అనగానే ఇవాళ రేపు అందరూ రిసార్ట్ రిసార్ట్ అని రిసార్ట్ కల్చర్ బాగా పెరిగిపోయింది కదా, మరి ఇది పెద్ద సిటీకి ఏమంత పెద్ద దూరం అయితే కాదు కదా, మహా అయితే 100 కిలోమీటర్లు 70-80 కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు. నువ్వు ఇక్కడ ఈ ఉన్న ఈ 7-8 ఎకరాల భూమిని నువ్వు రిసార్ట్ లాగా చేయరాదు, చేస్తే బాగుంటుందేమో ఆలోచించు అని అన్నది అన్నపూర్ణమ్మ. అంటే నిజమే పెద్దమ్మ మరి ఆలోచిస్తా అని అన్నాడు. ఇక అన్నాడు, వెళ్ళిపోయిండు. అన్నట్టుగానే దాన్ని రిసార్ట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని ఆ భూమిని అంతా ఆల్రెడీ అక్కడ బావులు ఉన్నాయి. ఏం చేసిండు, కొన్ని షెడ్లలాగా వేసిండు. షెడ్లలాగా వేసిండు, చక్కగా అన్ని పూల మొక్కలు తెచ్చి పెంచిండు. ఒక రెండు ఫ్యామిలీలను పెట్టిండు అక్కడ. మొత్తం మీద జానకమ్మ హాలిడే రిసార్ట్ అని పెట్టిండు. పెడితే క్రమక్రమంగా క్రమక్రమంగా దాన్ని మొత్తం ఆ 7-8 ఎకరాల భూమిని మంచిగా డెవలప్ చేసిండు. చక్కగా మొక్కలు, ఇంకా కొన్ని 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 రకాల ఇవి బాతులు, రకరకాల కొన్ని పక్షులు, ఇట్లా అన్నీ తెచ్చి అందులో పెట్టిండు. అసలు చాలా చక్కగా తయారు చేసిండు. ఇక వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యవసాయ పనిముట్లు అవన్నీ ఒక రూమ్లో ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టిండు. ఇంకా ఇక జానకమ్మ గారి ఇల్లు కూడా ఒక వంట మనిషిని పెట్టిండు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఆ ఇంటికి వచ్చి ఆ పాత పెద్ద భవంతి కదా, అది కూడా చూసి పోయేది జనాలు. మొత్తం మీద రాహుల్ దాన్ని జానకమ్మ హాలిడే రిసార్ట్ అని పెట్టి చాలా డెవలప్ చేసిండు. ఇక ఊర్లో కూడా అందరూ ఒకటే మెచ్చుకున్నాడు, జానకమ్మ నీ కొడుకు ఎంత మంచోడు, ఎంత బాగా చేసిండు, అసలు మన ఊరికే కళ వచ్చింది అని అందరూ ఒకటే మెచ్చుకున్నాడు. అట్లా మెచ్చుకునేసరికి జానకమ్మకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ ఇటు భూమి అమ్మలేదు, అటు కొడుకు ఇన్కమ్ పెరిగింది, తన ఇల్లు, తన ఇంట్లో సామాన్లు అన్నీ కూడా చక్కగా పనికొస్తున్నాయి. ఇక జానకమ్మకు కూడా వీలైనప్పుడు చూడవాలనిపించినప్పుడు ఆ రిసార్ట్కి వెళ్తుంది, చూస్తుంది. ఇంకా ఆమెకు వాళ్ళ ఆమెతోని ఉండే వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ తీసుకుపోతుంది. చాలా గొప్పగా ఇక నా కొడుకు ఇట్లా చేసిండు, నా కొడుకు అట్లా చేసిండు అని చెప్పుకుంటుంది. చాలా సంతోషంగా ఆమె జీవితం గడిచిపోతుంది. ఇక ఒకసారి అన్నపూర్ణమ్మ వచ్చింది జానకి ఇంటికి. వచ్చి ఎట్లున్నది జానకి అని అడిగింది. అడిగితే లేదక్క చాలా సంతోషంగా ఉన్నాను నేను, నువ్వు నిజంగా నువ్వు చెప్పిన ఐడియా చాలా బాగుంది, నీ మేలు మర్చిపోలేనక్క అని ఎంతో సంతోషంగా అన్నపూర్ణమ్మ గారిని గట్టిగా కౌగిలించుకున్నది. సరేలే నువ్వు సంతోషంగా ఉంటే అయిపోతుంది కదా, నీ కొడుకు చాలా బుద్ధిమంతుడు, ఒక్క గిట్ల ఒక్క మాట చెప్పంగానే ఫాలో అయ్యి ఇంత బాగా చేసుకున్నాడు, సరేలే అంతా మన మంచికే అని అన్నది అన్నపూర్ణమ్మ. ఇట్లా మొత్తం మీద కథ అనేది సుఖాంతం అయ్యింది. ఏదైనా కానీ ఆలోచించి మనం ఉన్న వాటిని ఏ రకంగా వినియోగించుకోవాలి, ఏ రకంగా మనం లాభం జరిగేలా చేసుకోవాలి అని ఆలోచించుకొని చేసుకుంటే ఎవ్వలైనా చాలా బాగుంటుంది కదా. ఏమంటారు?